శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ నచ్చేటటువంటి, మెచ్చేటటువంటి ఒక వీడియో. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్తో ప్రతి ఒక్కరు కూడా సఫర్ అవుతూ ఉన్నారు. లవర్స్ అయినా, భార్యాభర్తలైనా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా అవ్వనివ్వండి, ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనమాట. ఒక్కసారి చెప్పుకుంటే చాలు, 10 నిమిషాల్లో మీరు కోరుకున్న వారు మీ వశం అవుతారు. వెరీ పవర్ఫుల్ మాటని చెప్పవచ్చు. ఎంత శక్తివంతమైన మాట ఎవరైనా సరే, మీరు ఎవరి కోసమైనా సరే ట్రై చేసుకోవచ్చు. రిజల్ట్ మాత్రం పక్కగా వస్తుంది. మీరు కోరుకున్న వారిని మీరు వశం చేస్తుంది. ఈ మాట మీరు కోరుకున్న వాళ్ళని కేవలం 10 నిమిషాల్లో అయస్కాంతంలాగా మీకు అతుక్కుపోయేటట్టు చేస్తుంది. ఈ ఒక్క మాట మరి అంత అద్భుతమైనటువంటి మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, మీ లవ్ పార్ట్నర్ని మీరు అట్రాక్ట్ చేయడానికి అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, లేకపోతే ఫ్రెండ్స్ కోసమైనా సరే చేసుకోవచ్చు. మీ రిలేషన్షిప్ని హీల్ చేసుకోవడానికి కూడా పెళ్ళైన వాళ్ళైనా లేకపోతే పెళ్లి కాని వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కొత్తగా రిలేషన్స్ ప్రారంభించడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో స్ట్రాంగ్ అవ్వడానికి, అంటే స్ట్రాంగ్ అవ్వాలని కోరుకునే వాళ్ళు అదేవిధంగా ఒక రిలేషన్లో విపరీతంగా గొడవలు పడుతున్నారు, అస్తమానం గొడవలే అరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది కానీ చీటికి మాటి గొడవలు వస్తాయన్నమాట. ఒకరంటే ఒకరికి పడగా, సరిగ్గా ఒకరినొకరు అర్థం చేసుకోగా వాళ్ళ మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు బంధానికి, రిలేషన్షిప్ అంటే బాగు చేసుకోవడానికి ఇంకొంతమందిని చూస్తూ ఉంటాము. మన ఫ్రెండ్స్లోనే ఉంటారు. అయితే వాళ్ళు అంటే ఫ్రెండ్స్లోనే ఉండి బ్లాక్ చేసే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు బ్లాక్ చేశారని చాలా చాలా బాధపడుతూ ఉంటాము. అది లవ్లో కానీ లేదంటే పార్ట్నర్స్ అయినా భార్యాభర్తలైనా సరే ఎవరైనా సరే బ్లాక్ చేస్తే చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా మార్చి, అంటే వారి యొక్క మనసును మార్చి కేవలం 10 నిమిషాల్లోనే మీకు అప్పచెప్తుందనమాట. అలాంటి వాళ్ళు అన్బ్లాక్ చేసి వారంతటి వారే మీకు అయస్కాంతంలాగా వచ్చి అతుక్కుపోయేలా చేస్తుంది. మీ వశం చేస్తూ ప్రేమగా మాట్లాడేలా చేస్తుంది. అయితే అలాంటి వారందరికీ కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. అంతేకాదు, లవ్ అంటే ప్రేమించేవారు లైఫ్లోకి అట్రాక్ట్ చేయడం కోసం బాగా యూజ్ అవుతుంది. వివాహమైన వారిని, వివాహం కాని వారిని ఎవరైనా కూడా మీ సొంతం చేస్తుంది, మీ వశం చేసుకుంటుందన్నమాట. కానీ దీన్ని మాత్రం మీ మంచి కోసం మాత్రమే వాడాలి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఒకరికొకరు ప్రేమ కలిగి ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండేలాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు ఒక స్విచ్ వర్డ్ని అలాగే ఒక స్విచ్ ఏంజల్ నెంబర్ని చెప్పబోతున్నాను. మీకు దూరమైన వ్యక్తి అయస్కాంతంలా మీ దగ్గరికి వచ్చి అతుక్కుపోయేలా చేస్తుంది. ఇంకా ఏంజల్ నెంబర్ ఏంటంటే కనుక మీరు ప్రేమించుకున్న వాళ్ళ మధ్య గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండేటటువంటిది, అంటే ఇద్దరి మధ్య ప్రేమ పెంపొందించేలా జీవితాంతం కూడా విడిపోకుండా ఉండేలా సహాయపడుతుంది. ఏం జరిగిందో చెప్పుకోవడం మొదలుపెట్టిన 10 నిమిషాల నుంచి 24 గంటల్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశమయ్యి మీకు మెసేజ్ అయినా కాల్ అయినా ఏదో ఒకటి వస్తుందన్నమాట. ఆ ఏంజల్ నెంబర్ ఏంటంటే BLIT BELETH. మీరు ఏం చేస్తారంటే మీరు ఏం ఆలోచిస్తున్నారో, వారి నుంచి ఏం కోరుకుంటున్నారో అది మనసులో చెప్పుకోండి. మీ ఎడమ చేతిపైన గ్రీన్ పెన్తో కానీ బ్లూ పెన్తో కానీ రాసుకోండి. ఈ ఏంజల్ నెంబర్ రాసుకోండి. ఈ ఏంజల్ నెంబర్ ఏంటంటే 25. అంటే ఈ ఏంజల్ నెంబర్ని మీరు రాసుకున్నట్లయితే మీరు లవ్లో అన్నా లేదంటే లవ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరిగేలా చేస్తుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకునేలా చేస్తుంది. ఒకరికి ఒకరు సొంతమయ్యేలా చేస్తుంది. ఇక ముందుగా మీరు ఈ స్విచ్ వర్డ్ని రాసుకుని దాని కింద 25 అనే ఏంజల్ నెంబర్ రాసుకోండి. దాని మీదే చాంట్ చేయండి. దీన్ని చూసుకుంటూ చాంట్ చేసుకుంటూ ఉండండి. అదెంత పెద్ద కష్టం కాదు. ఎక్కడ కూర్చున్నా ఏ పని చేసుకున్నా సరే మనసుల్లో చెప్పుకుంటూ మీరు చాంట్ చేసుకోవచ్చు. ఇలా మీరు చేశారంటే ఇలా చెప్పడం మొదలుపెట్టిన 10 నిమిషాల నుంచి 24 గంటల్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవుతారు. పక్కాగా 100కి 100% గ్యారంటీగా నమ్మకంతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.